దెందులూరు మండలం కొవ్వలి ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శనను కలెక్టర్ వెట్రి సెల్వి శనివారం ప్రారంభించారు. జ్యోతి ప్రజ్వలన అనంతరం జిల్లాలోని నలుమూలల నుంచి వచ్చిన విద్యార్థులు ఏర్పాటు చేసిన ప్రదర్శనలను తిలకించి పలు ప్రదర్శనలకు సంబంధించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రదర్శనను క్షుణ్ణంగా పరిశీలించిన ఆమె వాటి పనితీరును విద్యార్థులు, ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామ, మండల స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచిన విద్యార్థులు ఇక్కడ ప్రదర్శన ఏర్పాటు చేశారన్నారు. సామాజిక సమస్యల పరిష్కారాన్ని చూపుతూ ఏర్పాటు చేసిన ప్రదర్శనలు చాలా బాగున్నాయన్నారు. పలు సామాజిక సమస్యలకు సంబంధించి పరిష్కారాన్ని కనుగొనుటకు ప్రయత్నం చేస్తున్నామన్నారు. వరదలు, అగ్ని ప్రమాదాలు, రహదారి ప్రమాదాలు తదితర అంశాలకు సంబంధించి విద్యార్థులు ఉత్తమ ప్రదర్శనను ఎప్పుడూ సిద్ధం చేసినా వాటిని పరిశీలించడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ, ఆర్డీఓ అచ్యుత్ అంబరీష్, జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటలక్ష్మమ్మ, సర్పంచ్ ఇంటేటి మధులత, ఉప సర్పంచ్ కొండయ్య, పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎస్ఎల్ఎన్విజి శర్మ, తహసీల్దార్ సుమతి, ఎంపీడీఓ శ్రీదేవి, ఏపీసీ పంకజ్ కుమార్, పలువురు మండల విద్యాశాఖ అధికారులు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Smart village in
అలా అలా ఉండు, అలా ఉండు.
This bulb was made. This app and this bulb has
Contribution at the science lab. వాళ్ళు చేసిన మీరు రెడీమేడ్ యాప్ అండ్ బల్బ్ చూపిస్తున్నారు కదా.
Smart village, madam.
Student name
Height of the objects, ma'am. This is the distance, madam, for to find the height of the object. This is the angle of elevation, madam. Here thirty.
Morning, ma'am. My project name is automatic feeder for smart culture. చూడండి మ్యామ్, చిన్న రైలు తిన్నవు. దాని ద్వారా రై దాని ద్వారా ఆదాయం కూడా తగ్గ దాని ద్వారా రై- రైతుకి ఇచ్చే ఆ డబ్బులేమో మూడు నెలలు ఐదు సంవత్సరాలు పనిచేస్తుంది. దీని ద్వారా ఆదాయం కూడా వస్తుంది. Thank you. Sir, ఇది జరగకుండా ఇప్పుడు మీ ఫోన్ నెంబర్ నేను స్టార్ కొట్టి మీ ఫోన్ నెంబర్ పంపిస్తాను.
ఇప్పుడు ఫోన్ నెంబర్ పంపించారు కదా.
Drainage is due to the plastic material, ma'am. So to clear the problem in this project, we are going to clear the problem by the means of a machine called automatic drainage cleaning system. In this automatic drainage cleaning system, the main component, sir, it actually generate automatic drainage drainage is due to the plastic material, ma'am. So to clear the problem in this project, we are going to clear the problem by the means of a machine called automatic drainage cleaning system.
Explain to students, I know the subject.
ఇప్పుడు ఎయిర్ పొల్యూషన్ వల్ల.
అది ఓకే, సిస్టమ్ ఎట్లా పనిచేస్తుంది రావడం జరిగింది. సో మనకి డిస్ట్రిక్ట్ సైన్స్ ఫేర్కి ముందుగా ఇప్పుడు దాకా two hundred and twenty government management high స్కూల్స్లో, one fifty five upper primary స్కూల్స్లో, అన్ని స్కూల్స్లో ఒక లెవెల్ ఆఫ్ స్కూల్ లెవెల్లో సైన్స్ ఫేర్ చేయడం జరిగింది. అందులో బెస్ట్ త్రీని సెలెక్ట్ చేసేసి individual category, group category and teacher category అని చెప్పేసి మండల్ లెవెల్ సైన్స్ ఫేర్కి పంపించడం జరిగింది. సో ఆ మండల్ మన దగ్గర ఉన్న ఇరవై ఏడు మండల్స్ నుంచి పికప్ చేసిన best projects eighty one projects ని ఈ రోజు పిల్లలు డెమాన్స్ట్రేట్ చేయడం జరిగింది. చాలా బాగున్నాయి పిల్లలు, ఆ, ఒక ఆలోచన కూడా చాలా బాగున్నాయి. Most of the issues social causes issues ఏమున్నాయి దానిపైనే సొల్యూషన్. మనకు ఫ్లడ్ వస్తే ఏం చేయాలని, ఫైర్ యాక్సిడెంట్ వస్తే ఏం చేయాలని, క్లీనింగ్ చేయడానికి రోబోట్ రో డస్ట్బిన్ ఫిల్ అయితే ఎట్లా మనం సెన్సార్ ద్వారా మనం సెన్స్ చేయవచ్చు అని, స్ట్రీట్ లైట్ ఎట్లా ఆటోమేటిక్ ఆన్ చేయవచ్చు అని, ఇవన్నీ చాలా సోషల్ కాజెస్ పైన, సోషల్ ఇష్యూస్ పైన ఈ పిల్లలు మంచిగా డెమాన్స్ట్రేట్ చేయడం జరిగింది. టీచర్స్ కూడా వాళ్ళ కాన్సెప్ట్ ని ఎట్లా ఈజీగా నేర్పించాలని కూడా కొన్ని డెమాన్స్ట్రేషన్ చూశాను. సో చాలా బాగున్నాయి, చాలా మోటివేషన్ వస్తుంది ఇవన్నీ చూస్తే. మనకు ఇంపార్టెంట్ ఏదంటే సైంటిఫిక్ టెంపరామెంట్ పెంచాలి. సో పిల్లలకి సైన్స్ యొక్క ఇంట్రెస్ట్ ను, question of enquiry enquiry process ని కూడా వాళ్ళకి నేర్పించాలనే ఉద్దేశంతో మన కాన్స్టిట్యూషన్ కూడా చెప్తుంది. సో సైంటిఫిక్ టెంపరామెంట్ అనేది అన్- చాలా ఇంపార్టెంట్. ఏదో ఒకటి నడుస్తుంది తెలియకుండా ఎందుకు నడుస్తున్నాయి క్వశ్చన్స్ అడగాలని, అది ఎట్లా, what is the concept behind నేర్చుకోవాలని చెప్పేసి ఈ సైంటిఫిక్ టెంపర్మెంట్ పెంచడానికి కోసమే ఇలాంటి పిల్లల్ని మోటివేట్ చేసి ఇలాంటి ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. So I I'm very happy to participate in this program and I request all the students ఎక్కడెక్కడ ఉన్నారో అందరూ, కాలేజ్ స్టూడెంట్స్ అయినా స్కూల్ స్టూడెంట్స్ అయినా, ఇలాంటి సోషల్ కాజెస్ కి, సోషల్ ఇష్యూస్ కి ఏం చేయాలని చెప్పేసి మేము కూడా చాలా ఆలోచన చేస్తున్నాము. అలాంటి బెస్ట్ మోడల్స్ ఉంటాయి. యాక్సిడెంట్ నడుస్తున్నాయి, ఎట్లా అది ఆగొచ్చు, ఎట్లా మనం సెన్స్ చేయవచ్చు, మనకు రెగ్యులర్ గా we are flood prone, cyclone prone district, so అవి ఎట్లా మనం కాపాడవచ్చు, పర్మనెంట్ గా రోడ్ డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి ఏం చేయవచ్చు, గార్బేజ్ is serious issue, ఎంత మనం క్లీన్ చేస్తే చెత్తలు జనరేట్ అవుతానే ఉన్నాయి, ఆ జనరేట్ చేసిన చెత్తలని మనం ఎట్లా లాజికల్ ఎండ్కి తీసుకెళ్ళొచ్చు, ఇట్లా యూస్ చేయవచ్చు. ఇలాంటి సోషల్ కాజెస్ పైన ఇంకా ఎక్కువ ఏ స్కూల్ అయినా ఏ కాలేజ్ అయినా పర్వాలేదు, ఇలాంటి ఇష్యూస్ పైన దయచేసి కొంచెం అప్లై చేసేసి సైంటిఫిక్ టెంపరమెంట్ కొంచెం పెంచుకొని మాకు కూడా సొల్యూషన్ మా దృష్టికి తీసుకొస్తే I'm available at my office. So ఇలాంటి ఏమైనా సొల్యూషన్స్ ఉన్నాయంటే దయచేసి please come. I'm welcoming all the students who can find out a logical solution for all these burning issues. Thank you.